అందరికీ నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతోని గెలవబోతున్నదని చెప్పి అన్ని సర్వేలు చెప్తే ఊరంతా ఒక పాట పాడితే ఏదో ఊసుగంట్ల బావ ఒక పాట పాడిందంటే అట్లా ఒక సామెత ఉన్నది. అట్లా కేకే అనేటటువంటి ఒక అమ్ముడబోయిన లోపర్గాడు, ఒక అవులేగాడు ఎన్నికల నిబంధనలు మొత్తం తుంగలో దొక్కుకుంటా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, కల్వకుంట్ల కుటుంబం కండ్లల్లో ఆనందం చూడడానికి కేటీఆర్ దగ్గర ప్యాకేజ్ తీసుకున్నటువంటి ప్యాకేజ్ స్టారు నిన్న కొత్త బిచ్చగాని మాదిరిగా ఇక ఒక సమావేశం ఏర్పాటు చేసి జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది అని చెప్పి దొంగ సర్వే ఇచ్చే ప్రయత్నం చేసిండు కేకే గాడు. అరే నీవు ఏ ప్రాతిపాదికన చేసినావు? పదేండ్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉండి ఏం బీకనోడు? మళ్ళీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓట్లేయలే? ఏ ప్రాతిపదికన బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలనుకున్నారనేటటువంటి దాని మీద క్లారిటీ లేదు. కానీ ఇక బోరబండ, ఎర్రగడ్డ, షేక్పేట ఇట్లా అన్నీ వారు వన్ సైడ్ అనే విధంగా అన్ని లంగా సర్వేలు తీసుకొని వచ్చి మళ్ళొక్కసారి కల్వకుంట్ల కుటుంబం దగ్గర భారీ ప్యాకేజ్ తీసుకొని వాళ్ళని మెప్పించే ప్రయత్నం చేసిండు కేకే గాడు. ఎందుకు గెలుస్తుంది రావులే? గత పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి పన్నెండు సీట్లు వస్తాయన్నావు. ఎన్ని సీట్లు వచ్చినాయిరా? సున్నా వచ్చినాయి. అంతెందుకు మీకు కొన్ని నేను ప్రూఫ్స్ చూపిస్తా మిత్రులారా. గత పార్లమెంటు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వీడు ఏం మాట్లాడిండు మీరు ఒక్కసారి వినండి.
ఏం చెప్తున్నామంటే
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలను కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ గెలుస్తాయి, వైఎస్ఆర్సీపీ ఒక్క సీటు కూడా గెలవదని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వం దగ్గర ఈ దొంగ పైసలు తీసుకొని మొత్తం లుచ్చా సర్వేలు, లపంగ సర్వేలు ఇచ్చిండు. తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఏకంగా నాలుగు పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నది. మీరు ఒక్కసారి వినండి, వీడు ఎట్లా ఉంటాయి వీని బద్మాష్ మాటలు
ఏ ఒక్క పార్లమెంట్ లో కూడా నాలుగు నియోజకవర్గాలు అంటే అవుట్ ఆఫ్ సెవెన్ నాలుగు నియోజకవర్గాలు మేము గెలుస్తాము, మేము ఖచ్చితంగా గెలుస్తాము రిజల్ట్స్ మీరు వేసుకొని చూడండి. అప్పుడు కేకే కన్విన్స్ చేయడానికి, కేకే నిరూపించడానికి, కేకే అమ్ముడు దానికి నెక్స్ట్ కూటమి మొత్తం పార్లమెంట్ నియోజకవర్గాలు ఇరవై ఐదు ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, అటు పదిహేడు సీట్లు టీడీపీ గెలుచుకుంటే రెండు చోట్ల పోటీ చేసి
చూడండి. గో ఏపీ పార్లమెంట్లో వైఎస్ఆర్సీపీకి జీరో వీడిచ్చిన సర్వే చూసిండ్రా ఒకసారి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు సీట్లకు ఇరవై ఐదు సీట్లు పార్లమెంటు స్థానాలు కూటమి ప్రభుత్వం గెలుచుకుంటుందని వీడు దొంగ సర్వేలు చెప్పిండు. పన్నె పదిహేడు టీడీపీ, ఆరు బీజేపీ, రెండు జనసేన గెలుచుకుంటుందని చెప్పిండు. మరి నాలుగు సీట్లు ఎక్కడ దొంగ పెట్టినావురా దొంగ? అంతెందుకు, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళొకసారి ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఢిల్లీ వేదికగా ఇదే దొంగ సర్వే చేసిండు. ఇదే సర్వే చేసి మళ్ళీ అరవింద్ కేజ్రీవాలే ముఖ్యమంత్రి అవుతుండని చెప్తే అక్కడ బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇట్లా వీడు మొత్తం ప్యాకేజెస్ తీసుకొని మొత్తం దొంగ సర్వేలు ఇచ్చుకుంటా ఏదో దింపుడుగల మాష ఉంటుంది కదా, అట్లా ఈ జూబ్లీహిల్స్లో వచ్చి వీడు డ్రామాలు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వీడు ఎన్ని డ్రామాలు చేసినా, ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని నాటకాలు వేసినా జూబ్లీహిల్స్ ప్రజలు ఈ కేకే గానికి కూడా కర్ర కాల్చి వాత పెడతారు. నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ. చూసినాం గతంలో కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి మాజీ ఎంపీ ఒక ఆయన లగడపాటి రాజగోపాల్ కూడా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు ముందు ఒక సర్వే ఇచ్చిండు. నా సర్వే తప్పైతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి మీడియా ముందు కూడా కనవలేదు. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఈ దొంగ ఎవడైతే KK దొంగ సర్వేలు చేసి వాళ్ళని మెప్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడో ఈ దొంగ పరిస్థితి కూడా అదే కాబోతుంది. మీరు ఒక్కసారి చూడండి, ఈ దొంగ ఇట్లా హరీష్ రావు దగ్గర పోయి వాళ్ళ టీం సభ్యుల్ని తీసుకొని పోయి ప్యాకేజ్ తీసుకొని, ఇక మామూలుగా అయితే మాకు ఎవడు ఓట్లేసేటట్లు కనబడతలేడు, నువ్వు కనీసం ఇట్లా దొంగ సర్వేలు చేసి మాకు కొంత మద్దతు అని చెప్తే ప్యాకేజ్ తీసుకొని ఈ దొంగ ఇట్లా హరీష్ రావు దగ్గర పోయి కలిసి రాత్రికి రాత్రి ఒక సర్వే రిపోర్ట్ తయారు చేసుకొని వచ్చి ఇక జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలవబోతుందని చెప్తున్నాడు. ఎందుకు గెలుస్తుందిరా? గెలిచి వాళ్ళు పీకేదేముంది? పదేండ్ల నుంచి వీకనోడు ఈ మూడే మూడేండ్లలో ఏం పీకుతారు బీఆర్ఎస్ వాళ్ళు గెలిచి? బిడ్డ నువ్వు గుర్తుపెట్టుకో, తెలంగాణ ప్రజలు నువ్వు ఇట్లా దొంగ సర్వేలు ఇస్తే ముడ్డి మీద తంతారు కేటీ కేకే. కానీ ఏ ప్రాతిపదికన చేసినావు, ఎట్లా చేసినావు, ఎంతమంది దగ్గర షాంపూలు తీసుకున్నావు, ఏ ఏ ఏరియాలో షాంపూ దిగి షాంపూలు సేకరించి సేకరించినావు, ఏ ఏ ప్రాతిపదికన మీద నీవు షాంపుల్స్ కలెక్ట్ చేసినావు, అవన్నీ వివరాలు చెప్పలే కదా. ఒట్టిగాని నేను కూడా చెప్తా. బోరబండల కాంగ్రెస్ పార్టీకి ఎయిటీ పర్సెంట్, రహమత్ నగర్లో సెవెంటీ పర్సెంట్, షేక్పేటలో సిక్స్టీ పర్సెంట్, ఎర్రగడ్డల సిక్స్టీ పర్సెంట్, ఇట్లా నేను కూడా చెప్ప. ఎవడైనా చెప్తాడు, అది పెద్ద శుద్ధ్యా? దొంగ లోపరగా ముష్టి పైసలు కావాలంటే బోరబండ బస్ స్టాండ్లో బిచ్చమెత్తుకో. ఈ దొంగల దగ్గర వద్ది పోయి వేల కోట్ల రూపాయలు ఉంటే ప్యాకేజ్ తీసుకొని ఇట్లా దొంగ సర్వేలు ఇస్తావు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్కు పన్నెండు సీట్లు వస్తాయని నీదే నీ సర్వే రిపోర్ట్ చెప్పినావు, మరి ఎందుకు రాలేదు? ఎక్కడ పోయింది నీ దొంగ సర్వే? రెండు వేల ఇరవై మూడులో మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అవుతాడని సర్వే చెప్పినావు, ఏమైంది? ఎవరిని కన్ఫ్యూజ్ చేస్తున్నావు?
ఇట్లా మొత్తం దొంగ సర్వేలు ఇచ్చుకుంటా బావగారి కళ్ళల్లో ఆనందం చూడడానికి ఇట్లా డ్రామాలు వేస్తున్నారు అన్నట్ల. యాభై ఐదు పర్సెంట్ బీఆర్ఎస్కి వస్తుందంట. సిగ్గున్నదిరా నీకు? ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది పర్సెంట్ కాంగ్రెస్ కంట వీడిచ్చిన సర్వే, కేవలం ఏడు పర్సెంట్ బీజేపీకి అంట. ఇంత చిల్లర సర్వేనా? వీడేం చెప్తాడు? గంపగుత్తగా ముస్లిం ఓట్లు మొత్తము బీఆర్ఎస్కి వస్తున్నాయని చెప్తాడు సిగ్గుదాపినోడు. నువ్వు గుర్తుపెట్టుకో బిడ్డ, ముస్లిం ఓట్లు మొత్తం గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి వస్తున్నాయి ఈరోజు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం మద్దతు ఉంది. రెండు రోజుల క్రితం మంత్రివర్గంలోకి అజరుద్దీన్ని తీసుకున్నారు. ఆ ప్రాంతంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఆరాధ్య నాయకులు పీజేఆర్ గారి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పథకాలే ఉన్నాయి. మీ బీజీ మీ బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ళ అధికారంలో ఉండి పీకింది లేదు, పొడిచింది లేదు. ఏం చేసిండ్రా మీరు? ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? గతంలో మాగంటి గోపీనాథ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఉండి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఇండ్ల ముందుకు వెళ్తే ముఖం మీద ఉంసి పంపించిండ్రా మహిళలు. మీరు ఒకసారి ఏం చేసినావని ఒకసారి మీరు చూడండి.
ఇదే సార్ ఇదేనా? అప్పుడు కట్టేసింది ఇదేనా?
సరే సార్, మరి ఏం పరిష్కారం చేస్తున్నారు మా సమస్యని? మా సమస్య ఏం పరిష్కారం చేస్తున్నారు?
ఇక్కడ ఎవరితో అయిపోయింది పరిష్కారం చేసి పరిష్కారం అవ్వలేదు.
చాలా సార్లు వచ్చారండి మీ దగ్గరికి మా వారు.
ఎవరు ఎవరు రాలా?
చాలా మంది తీసుకున్నారు. మా వారు వచ్చారు, డాక్టర్ గారు వచ్చారు, అందరూ రావాలి అనే సమస్యని ఇప్పుడు బయట పడేయకండి. ఎవరు ఓటు వేయరు.
సార్ ప్లీజ్ సార్, ఉండండి ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఉండండి సార్.
వస్తే కానీ చెప్తాను నేను ఎవరన్నా మా ఇంటి బీఆర్ఎస్ వాళ్ళు. ఏం తమాషా?
లేదు సార్.
అట్లా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో మాగంటి గోపీనాథ్ వెళ్తే మాగంటి గోపీనాథ్నే అక్కడ తరిమి కొట్టినటువంటి పరిస్థితి గత ఎన్నికలప్పుడు మనం చూసినాం. ఇవన్నిటి పక్కన పెట్టి నీ లంగ సర్వేలతోని దొంగ సర్వేలతోని ప్రజల్ని మళ్ళొక్కసారి మభ్య పెట్టాలని చూస్తావురా కేకే బిడ్డ. నీవు గుర్తుపెట్టుకో, తెలంగాణ బిడ్డలంతా మంచోళ్ళు కాదు, బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతారు నీ సర్వే కూడా. రేపటి ఎన్నికలల్లా రేపటి ఎన్నికల తర్వాత నీ సర్వే అట్టర్ ఫ్లాప్ కాబోతున్నది. కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీ ముప్పై వేల ఓట్ల మెజార్టీ వస్తుంది. నీవు చూడు బిడ్డ, కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చింది. ఈరోజు మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తుంటే దాన్ని వద్దని చెప్తారు, మా రేషన్ కార్డు వద్దని చెప్తారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేయొద్దని పిల్లి శాపం పెట్టినట్లు శాపం పెడితే పిల్లి శాపం పెడితే ఉట్టి తెగిపడదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపును ఎవడు ఆపలేడు. మీరు ఎన్ని లంగ ప్రచారాలు చేసినా, ఎన్ని లత్కోరు ప్రచారాలు చేసినా కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో జూబ్లీహిల్స్ అయితే గెలవబోతున్నది.
గెలిచేటోనివి అయితే కంటోన్మెంట్ ఉప ఎన్నికలల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది? గెలిచేది ఉండే కదా, నీ ప్రతాపం ఏందో చూపేది ఉండే కదా. కాబట్టి ఈ కేకే గాడు బీకే గాడు ఎవడు ఎన్ని దొంగ సర్వేలు చేసినా ఎన్ని లంగ సర్వేలు చేసినా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతున్నది. కావున ఇటువంటి లంగ సర్వేలు దొంగ సర్వేలు ఎన్నికల నిబంధనల ప్రకారం చేయకుండా ఉంటే బాగుంటుందని మరొక్కసారి కేకే గారిని హెచ్చరిస్తున్నా. చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.